మొదలైన A P cabinet meeting. So A P cabinet meeting అయితే మొదలయ్యింది. ఆంధ్రప్రదేశ్లో సీఎం మనకి చంద్రబాబు గారి అధ్యక్షతన సచివాలయంలోని మొదటి బ్లాక్లో ఈ క్యాబినెట్ సమావేశం అయితే ప్రారంభమయ్యింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే ఇటీవల ఏదైతే ఉద్యోగులు గవర్నర్ని కలిసి గవర్నర్ గారికి అయితే వినతులు అయితే ఇచ్చారు. డిఏ బకాయిలకు సంబంధించి, పన్నెండవ పిఆర్సీ చైర్మన్కి సంబంధించి, పెండింగ్ బకాయిలకు సంబంధించి, ఐఆర్కి సంబంధించి ఇలా నాలుగు విషయాలకు సంబంధించి ఉద్యోగులు గవర్నర్ గారిని కలిసి అయితే వినతి పత్రం అందించారన్నమాట. ఖచ్చితంగా ఈ క్యాబినెట్ మీటింగ్లో ఇవైతే చర్చించాలని చెప్పేసి ప్రభుత్వానికి కూడా తెలియచేయడం అయితే జరిగింది. ప్రభుత్వానికి తెలియజేసేందుకు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వానికి అయితే చెప్పారు, ఖచ్చితంగా వీటికి సంబంధించి క్యాబినెట్లో డిస్కషన్ చేయాలని చెప్పేసి. సో ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రారంభమైందనమాట. మరి ఈ క్యాబినెట్ మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే నిర్ణయాలు అయితే జరుగుతాయని చెప్పేసి అంటున్నారు. అయితే మరి ఉద్యోగులకు సంబంధించి నిర్ణయాలు చేస్తారా లేదని అయితే మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి నిర్ణయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉద్యోగ సంఘాలు అయితే పట్టుపడుతూ ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.